నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ నెలలో గ్రహస్థితి ఏ రకంగా ఉండబోతోంది, ఏ రాసుల వారికి ఏ ఏ రకాల ఫలితాలు రాబోతున్నాయి, ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంది, ఏ రాశుల వారికి ప్రతికూలంగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకోబోయే ముందు ఈ గ్రహాలు ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఏ రకంగా పాలిస్తున్నాయి, రవి ఎప్పటి వరకు పాలిస్తున్నాడు, ఏ రాశిలో ఉంటున్నాడు, చంద్రుడు ఏ రాశిలో ఉంటున్నాడు, కుజుడు ఏ రాశిలో ఉంటున్నాడు, బుధుడు ఏ రాశిలో ఉంటున్నాడు, బృహస్పతి ఏ రాశిలో ఉన్నాడు, గురుడు ఏ రాశిలో ఉన్నాడు, శుక్రుడు ఏ రాశిలో ఉంటున్నాడు, శనీశ్వరుడు ఏ రాశిలో ఉన్నాడు, రాహుకేతులు సంచారం ఎలా ఉంటుంది, ఇట్లా గ్రహాల అనుకూలత ఆ రాశులను బట్టి ఈ యొక్క గ్రహస్థితి అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఏ రాశుల వారికి ఏ ఏ గ్రహ సంచారం వల్ల ఏ ఏ ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని గురించి మనం చర్చుకుంటున్నాం. అందులో భాగంగానే మరి మేషరాశిలో రవి సంచారం ఏప్రిల్ పదమూడవ తేదీ వరకు ఉంటుంది. తదుపరి వృషభ రాశిలో సంచారం ఏర్పడుతుంది. అందువల్ల రవి మేషంలో ఉండటం వల్ల మేషరాశ్యాధిపతి కుజుడు, కుజుడికి రవి మిత్రుడే కాబట్టి మేషరాశి వారికి రవి గ్రహం వల్ల కొంత అనుకూలతలు ఉన్నాయి. రవి వల్ల మనకేమొస్తూ ఉంటాయంటే ఆరోగ్యము మరియు విద్య, ఉద్యోగం సంబంధించి రవి గ్రహం కాబట్టి ఇక రవి అనుకూలత అది కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. తదుపరి వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వృషభ రాశి అధిపతి శుక్రుడు, శుక్రుడికి రవి శత్రువు కాబట్టి ఈ యొక్క ఇబ్బందులు పడే అవకాశాలు కొంచెం ఉంటాయి. అదే రకంగా చంద్ర సంచారం ప్రతిరోజు నక్షత్రాన్ని బట్టి మారుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క చంద్ర సంచారం ఆ నక్షత్ర అనుకూలతను బట్టి చంద్రుడు ఏ ఏ రాశిలో సంచారం చేస్తాడో ఆ ఫలం కూడా అదే రకంగా వస్తూ ఉంటుంది. అట్లాగే కుజ సంచారం జూన్ ఎనిమిది వరకు కూడా సింహంలోనే సంచారం చేస్తున్నాడు. అంటే ప్రజెంట్ సింహంలోనే కుజుడు ఉన్నాడు. మరి సింహరాశ్యాధిపతి కుజుడు కాబట్టి ఈ కుజ సంచారం కూడా ఈ మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. అట్లాగే బుధుడు ఎక్కడ ఉంటాడు అంటే ఏప్రిల్ మూడో తేదీ వరకు వక్రం ఉంది. తదుపరి మేషంలో సంచారం చేస్తున్నాడు బుధుడు. అందువల్ల బుధుడు మేషరాశిలో సంచారం చేస్తున్నాడు.
తర్వాత గురుగ్రహం ఈ సంవత్సరం ఎక్కడ సంచారం చేస్తున్నాడంటే మే తొమ్మిది వరకు మిథునంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. మిథున రాశ్యాధిపతి బుధుడు కాబట్టి బుధుడు అనుకూలంగా ఉంటాడు. మిథున రాశి వారికి బుధ అనుకూలత ఉంటుంది. తర్వాత బృహస్పతి ఈ రకంగా సంచారం చేస్తున్నారు. బృహస్పతి తర్వాత శుక్రగ్రహం, శుక్రుడు ఏప్రిల్ పది వరకు కుంభంలో ఉంటున్నాడు. తర్వాత వక్రం ఆఖరవుతోంది ఏప్రిల్ పదమూడున. తర్వాత మీనం సంచారం జరుగుతోంది. ఇట్లా మే ఇరవై ఒకటి వరకు కూడా మేష సంచారం అనేది జరుగుతుంది శుక్రుడికి. అందువల్ల కుంభ మీనాల్లో శుక్ర సంచారం వల్ల ఈ యొక్క శుక్రుడి వల్ల కలిగేది కళత్రము, ధనము, భోగ భాగేశ్వర్యాలు. కాబట్టి ఈ యొక్క కుంభ మీన రాశుల వారికి కొంత ధన విషయంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఈ గ్రహ సంచారం ఏ రకంగా ఉంటుందో దాన్ని బట్టే మనకి ఫలితం అనేది వస్తూ ఉంటుంది. తదుపరి శని సంచారం ఏప్రిల్ పదిహేడు వరకు మీనంలో సంచారం చేస్తున్నాడు. తర్వాత వక్రం ప్రారంభమవుతుంది. అందువల్ల ఈ మీనరాశిలో సంచారం చేయటం వల్ల మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంటుంది. కుంభరాశి వారికి శని భాగ్యంలో ఉన్నాడు కాబట్టి గతంలో కంటే కూడా ఈ శని భగవానుడి వల్ల కొంచెం ఇబ్బందులు తగ్గుతూ ఉంటాయి. మరి రాహు మే పదహారు నుంచి కూడా రాహు కుంభంలో సంచారం చేయడం జరుగుతుంది. మరి కేతు సంచారం వచ్చి సింహంలో సంచారం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రెండు గ్రహాలు అపసవ్య దశలో సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల జన్ సింహరాశి వారికి కేతు సంచారము, కుంభరాశి వారికి రాహు సంచారం జరుగుతుంది. ఈ రకంగా ఈ నవగ్రహ సంచారం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ నవగ్రహ స్థితిగతులు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో ఆ స్థాన స్థితిగతులను బట్టి మానవుడి యొక్క జీవితం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అందువల్ల ఏ నెలలో ఏ అదృష్టాన్ని వింటామో, ఏ నెలలో ఏ దురదృష్టాన్ని వింటామో, ఏ నెలలో మంచిగా ఉంటామో, ఏ నెలలో వ్యాపారం బాగుంటుంది, ఏ నెలలో ఉద్యోగం వస్తుంది, ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది, అలాగే వివాహం కాని వారికి వివాహం అవుతుందా, సంతానం కావాల్సిన వారికి సంతానం కలుగుతుందా అనే విషయాలు, అలాగే రియల్ ఎస్టేటు, స్టాక్ మార్కెటు, ఇటువంటి వ్యవహారాలన్నీ కూడా ఈ యొక్క నవగ్రహ స్థితిగతులను బట్టే ఉంటూ ఉంటాయి. అందువల్ల గ్రహానుకూలత ఉంటే ఖచ్చితంగా దైవ బలం మన వెంట ఉంటుంది. అందువల్ల నవగ్రహ స్థితిగతులు ఈ రకంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకోవడం జరుగుతుంది. నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. మీనరాశి వారికి ఏప్రిల్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతోంది. ఈ మీనరాశి అధిపతి గురుడైనప్పటికీ కూడా గురుబలం తక్కువగా ఉంది. అలాగే ఈ యొక్క లగ్నంలో శని సంచారం వల్ల ఈ రాశి వారికి ఇబ్బందులు పడే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అయినప్పటికీ ప్రథమార్థంలో కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, ద్వితీయార్థం అనుకూలించే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ ప్రయత్నాలు కొంచెం ప్రతికూలంగా ఉన్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్ కూడా ద్వితీయార్థంలో వచ్చే అవకాశం ఉన్నాయి. అలాగే చదువుకునే పిల్లలకి ఈ ప్రథమార్థం కంటే ద్వితీయార్థం అనుకూలంగా ఉండటం వల్ల ఈ యొక్క చదువును చదివిన చదివిన చదువు జ్ఞాపకశక్తి అది ద్వితీయార్థంలోనే ఎక్కువగా ఉంటుంది ప్రథమార్థం కంటే కూడా. ఉన్నత శ్రేణి ఉత్తీర్ణత ద్వితీయార్థంలో రిజల్ట్స్ వచ్చిన వారికి అనుకూలతలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉన్నాయి. అట్లాగే రుణ బాధను నుంచి కొంతమేర బయటపడే అవకాశం ఉంటుంది. కొంచెం సమస్యలు కూడా ఉన్నాయి. ఆ సమస్యల నుంచి పరిష్కారం పడటం కోసం కొంతమేర ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. వ్యాపారం చేసేవారికి వ్యాపారంలో ప్రథమార్థం శూన్యంగా ఉంటుంది, ద్వితీయార్థం లాభదాయకంగా ఉంటుంది. అట్లాగే సినీ పరిశ్రమలో ఉండేవారికి సినీ రంగంలో ప్రథమార్థంలో ఖర్చు బాగా అవుతుంది, ద్వితీయార్థంలో లాభదాయకంగా ఉంటుంది. సినిమాలు బ్లాక్ బస్టర్ అయ్యే అవకాశాలు ద్వితీయార్థంలో ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే స్టాక్ మార్కెట్లో స్టాక్ పెట్టిన వారికి ప్రథమార్థంలో ఆ స్టాక్స్ పడిపోయినట్టుగా అనిపించినప్పటికీ ద్వితీయార్థంలో పెరిగి మళ్ళా పుంజుకోవడం ద్వారా స్టాక్స్లో విజయం చేకూరుతుంది. అలాగే ఈ యొక్క రియల్ ఎస్టేట్ రంగంలో ప్రతికూలతలు ఉన్నాయి. ప్రథమార్థం ప్రతికూలత వల్ల ద్వితీయార్థంలో మళ్ళీ రియల్ ఎస్టేట్ పుంజుకోవడము, తద్వారా కొంతమేర అనుకూలత వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయన్నమాట. అలాగే వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ ప్రయత్నాలు ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో సఫలీకృతం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే సంతానం గురించి ఎదురు చేసేవారికి ఈ నెలలో సిక్స్టీ పర్సెంట్ వరకు అవకాశాలు ఉన్నాయి. శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యవసాయ రంగంలో వారికి ప్రథమార్థంలో అంటే కూడా ద్వితీయార్థం అనుకూలంగా ఉంది. అదే రకంగా ఈ యొక్క జన్మంలో శని సంచారం చేయటం వల్ల కొంతమేర ఇబ్బందులు పడే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆరోగ్యపరంగా ముఖ్యంగా ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి ఈ రాశి వారికి, మీనరాశి వారికి. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు వహించాలి. వీళ్ళు విశేషముగా ఈ యొక్క శనివారం నాడు నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయటము, నువ్వుల దానాన్ని ఇవ్వటము, అట్లాగే శని పింగళ స్తోత్రాన్ని పారాయణ చేయటము, అట్లాగే శనివార నియమాన్ని పాటించటం. ప్రతి శనివారము కూడా నువ్వుల నూనెతో అఖండ దీపం వెలిగించడం ద్వారా శని బాధల నుంచి విముక్తి చెంది అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. వీళ్ళు ఈ రకంగా ఎప్పుడైతే చేస్తారో తద్వారా గ్రహానుకూలత కలిగి సుఖ సంతోషాలతో ఉండడం జరుగుతుంది. చూశారు కదండి, మీనరాశి వారికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎటువంటి నియమాలు పాటించాలి, ఎటువంటి అనుకూలతలు ఉన్నాయి, ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి విషయాన్ని చెప్పడం జరిగింది. చెప్పిన నియమాలు పాటించి దైవ బలాన్ని చేకూర్చుకుని మీరు అనుకూలంగా మార్చుకుంటారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిష రత్న అవార్డు గ్రహీత. నమస్కారం.